మేడం, రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు సౌకర్యవంతంగా ఉందా? గత ప్రభుత్వంలో సౌకర్యవంతంగా ఉందా?
ఈ ప్రభుత్వంలోనే సౌకర్యవంతంగా ఉందండి. గత ప్రభుత్వంలో అన్ని ఇబ్బందులు, బాధలు, ప్రజాస్వామ్యంలో మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదు ఆ ప్రభుత్వంలో. నోరెత్తి మాట్లాడితే కేసులు, అరెస్టులు, బిక్కుబిక్కుమంటూ ఐదేళ్ళు ఒక చీకటి రాజ్యంలో బతికాము. ఇది ఈ గత సంవత్సరం నుంచి ఆ చీకటిని పారదోలి వెలుగులు నింపుకొని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుని కూటమి ప్రభుత్వంలో చాలా సౌఖ్యంగా, సౌకర్యవంతంగా, హ్యాపీగా ఉన్నామండి.
అయితే అసలు రాష్ట్రంలో నారా లోకేష్ గారి రాజ్యాంగమే నడుస్తుంది. గత ఐదు సంవత్సరాలు అయితే ఒక స్వర్ణయుగం నడిచింది. ఆ పాలన అయితే మహిళలు అసలు మర్చిపోలేరని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా.
ఏమండి, వాళ్ళకి ఆ మాట చెప్పుకోవడం సిగ్గుండాలండి. మహిళలు మర్చిపోరాలంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి సింహాసనాన్ని కదిలిచ్చిందే మహిళలండి. ఆయన ప్రభుత్వం పరిపాలన మొదలు పెడతాం మహిళలతో పెట్టుకున్నాడు, అమరావతి మహిళలతో పెట్టుకున్నాడు. అమరావతి రైతులతో స్టార్ట్ అయిన మహిళా ఉద్యమం ఆయన సింహాసనాన్ని కూల్చేదాకా ఏ ఒక్క మహిళ వెనకడుగు వేయలేదు. ఈరోజు ఈ సింహాసనం కూర్చున్న మహిళలు అయితే ఆయన చెప్పుకుంటే సరిపోదు, మహిళలు స్వర్ణయుగంలో ఉన్నారని. మహిళలు నిజంగా ఐదేళ్ళు చాలా బాధలు పడ్డారు. ఆ ప్రజలు ఇచ్చిన తీర్పు ఇంకా ఆయనకి కనువిప్పు అవ్వలేదు, ఇంకా భ్రమల్లో బతుకుతున్నాడు. ఐదేళ్ళు ఇప్పుడే స్వర్ణయుగం స్టార్ట్ అయిందండి. ఈ ఐదేళ్ళు ఉన్న చీకటి రాజ్యంపై స్వర్ణయుగం ఇప్పుడు స్టార్ట్ అయింది.
అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం కాలం సంవత్సరంన్నర కాలంలోనే ఆడబిడ్డలు అందరూ కంటతడి పెట్టుకుంటున్నారు. ప్రతి రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డ నా సొంత తల్లితో చెల్లితో సమానం, వాళ్ళ కంటతడి నేను చూడలేకపోతున్నాను, మళ్ళీ స్వర్ణయుగం అయితే వస్తుంది అంటున్నారుగా.
జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలు తల్లి చెల్లి సమానం కంటతడి చూడలేకపోతున్నా చూడలేకపోతున్నా. ముందు నీ ఇంట్లో నీ తల్లి చెల్లి నీ బాబాయ్ కూతురు, ఆ చెల్లెల కంటతడి ఆ కన్నీళ్ళు తొడువు చాలు. నువ్వు రాష్ట్రంలో మహిళల కన్నీళ్ళు తొడవాల్సిన అవసరం లేదు. కుటుంబంలో తల్లి చెల్లి కన్నీళ్ళు తొడువు. నీ చెల్లెలు ఐదేళ్ల నుంచి తిరుగుతుంది న్యాయం కోసం. బాబాయిని చంపి తండ్రి చావుకి శిక్ష పడకుండా తండ్రిని చంపినా నువ్వు పక్కన పెట్టి తిరుగుతున్నావు. నీ సొంత చెల్లెలు రో బజార్న పడింది, నీ తల్లి పారిపోయింది అమెరికా. నువ్వు ఇంట్లో సొంత తల్లిని చెల్లిని కన్నీళ్ళు తొడవలేనాడు, రాష్ట్ర మహిళ కన్నీళ్ళు ఏం తొడుగుతావు? రాష్ట్ర మహిళలు హ్యాపీగా ఉన్నారు, నువ్వు భ్రమల్లో ఉండవు, కన్నీళ్ళలో ఉన్నారని చక్కగా నారా చంద్రబాబు నాయుడు గారు నీకు మళ్ళీ ఎలా ఎన్నికల మేనిఫెస్టో నవరత్నాలు అని చెప్పి మోసం చేయాలి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్నిక ఎలక్షన్ ముందు ఏమైతే ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టో సూపర్ సిక్స్ ఈరోజు సూపర్ హిట్ అయింది. ఆ సభకి వేలాది మంది మహిళలు తరలి వచ్చారు. ప్రతి పథకాన్ని అమలు చేశారు. మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేశారు. ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ తల్లికి వందనం అన్నారు, ఇచ్చి చూపించారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నారు. ముగ్గురు నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వచ్చారు ఈరోజు ఇక్కడికి ఇచ్చారని. నువ్వు ఎంతమంది ఉంటే తను ఒకరికి ఇచ్చి నువ్వు మహిళలు మోసం చేశావు. మహిళలకు దీపం పథకం కింద మూడు బండ్లు ఇస్తానన్నారు, ఈరోజు ఇచ్చారు. మహిళలకు ఉచిత ప్రయాణం అన్నారు, ఫ్రీ బస్ ఇచ్చారు. ఒక ఆడబిడ్డ అనేదే ఉంది, అది అతి త్వరలో ఇస్తారు. మహిళలు అనేవాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఆనందంతో వాళ్ళ ఫేసులు కలకల్లాడుతున్నాయి. నువ్వు భ్రమల్లో ఉండవు, నీకు అధికారం పోయిందనే ఇదిలో నువ్వు అధికారం పోయిందనే పిచ్చిలో నువ్వు భ్రమలో ఉండవు. కానీ మహిళలు చాలా హ్యాపీగా ఉన్నారు. నీ కలలే, నువ్వు కలల కంటా కూర్చో ప్యాలెస్లు అంతే.
చంద్రబాబు గారు అయితే అధికారంలోకి వచ్చినాక పథకాలన్నీ అమలు అవుతున్నాయి, సూపర్ సిక్స్ అంటున్నారు. అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని ప్రచారం చేశారు. అయితే జూన్ నెల నుంచి అధికార అమలు చేయాలి కదా పథకాలన్నీ, ఇంత సమయం ఎందుకు పడుతుంది అని చెప్పి జగన్ గారు అయితే అంటున్నారు.
నువ్వు అధికారంలోకి వచ్చినాక నువ్వెప్పుడు ఇచ్చావు అమ్మఒడి? నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చావు, నువ్వు రెండు వేల ఇరవైలో వచ్చావు. నువ్వు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసావు, రాష్ట్రాన్ని అప్పులూబులో కూర్చోలేవు. నువ్వు నువ్వు నీ పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, ఆయన మా మేధావి కాబట్టి, ఆయన అభివృ సంపద సృష్టించి ఈ పథకాలను ఇంకా సక్సెస్ఫుల్గా ఇచ్చారు. ఆయన ఎలా గెలిచిన ఇరవై రోజులకే ఏడు వేలు ఇచ్చారు అన్నమాట ప్రకారం పెంచాను. తర్వాత నుంచి నాలుగు వేలు పెంచి ఇచ్చారు. మేధావి కాబట్టి ఈరోజు ఆయన చేసిన దరిద్ర పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారు పథకాలు అన్నమాట ప్రకారం సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశారు.
అయితే సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయింది అంటున్నారు. ఆయన ఏమంటారంటే సూపర్ సిక్స్ అసలు ఫెయిల్యూర్ అయ్యింది, ప్రతి దాంట్లోనూ అమ్మఒడిలోనూ కోత కోసారు, తర్వాత పెన్షన్లోనూ కోత కోసారు, చాలా పెన్షన్లు అయితే తీసేశారు అంటున్నారుగా.
ఏ పెన్షన్ తీసేయలేదు. అమ్మఒడిలో కోతకోయలు నువ్వు కోసం పదమూడు వేలు ఇచ్చి పదిహేను వేలు, ఈరోజు పదమూడు వేలు ఇచ్చి రెండు వేలు కాలేజీలకి స్కూల్స్కి డెవలప్మెంట్ కోసం ఇచ్చారు. అవి ఎవరి అకౌంట్లోకి వెళ్ళలేదు. నువ్వు తప్పుడు ప్రచారం చేస్తున్నావు కానీ ఎవరి అకౌంట్లోకి వెళ్ళే పెన్షన్లు ఎక్కడా కోతకోయలు నాలుగు వేలు ఇస్తున్నారు, ఏ పెన్షన్ తీయలేదు. మొన్నే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఆ జీవో రద్దు చేసి వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వాల్సిందని మొన్నే చెప్పారు. అంటే బెంగళూరులో ఉంటున్నాడు కదండి, ఏపీలో లేడు కదా, పారిపోయాడు బెంగళూరు. బెంగళూరుకి ఏపీ న్యూస్ అందట్లేదు. కొంచెం అలా అనుచరులు ఉంటారు కదా, అనుచరులతో సరిగ్గా ఆ న్యూస్ సరిగ్గా తెప్పించుకొని చెప్పమనండి.
అంటే ఇప్పుడు అసలు అమరావతి నిర్మాణం కానీ పోలవరం కానీ అసలు చంద్రబాబు గారితో అసలు అవ్వదంటున్నారు కదా.
చంద్రబాబు గారు నా గారితో అవదని చెబుతున్నావు. నీ ఐదేళ్ళు నువ్వెందుకు చేయలే? నువ్వు మూడు ముక్కల ఆట ఎందుకు ఆడావు? అమరావతిని శ్మశానం అన్నారు మీరు, రైతులను అవమానించారు, పొట్టి చీరలు కట్టుకున్నారన్నారు, అమరావతి రైతుల్ని వేసలతో పోల్చారు. నువ్వేం నువ్వేం చేసావు ఐదేళ్లలో? నువ్వేమైనా చేసి చూపించావా? నువ్వు పోలవరాన్ని ఏమైనా చేసావా? నీ వల్ల రాష్ట్రానికి పోలవరానికి ఎన్ని వే కోట్లు నష్టం వచ్చిందో వాళ్ళ ప్రజలందరికీ తెలుసు. అమరావతి ప్రజలు ఎంత అల్లాడిపోయారో తెలుసు. ఇవ అమరావతి పోలవరం అనేది ఏదైనా పూర్తవటం అనేది జరిగితే తెలుగుదేశం ప్రభు కూటమి ప్రభుత్వం హయాంలో చంద్రబాబు నాయుడు గారి వల్లే జరుగుద్ది.
అయితే చంద్రబాబు గారికి అయితే వయసు అయిపోయింది, ఈ టైంలో ఆయన ఆయన విజన్ ఏం కనపడుతుంది? మళ్ళీ కృష్ణారామ అనుకుంటే నరకానికన్నా పోకుండా ఉంటారు అంటున్నారుగా.
నీ మొహం మండ, నీకు కొబ్బరికాయ కొడతాం చేత కాదు. ఒంగోలుని కొబ్బరికాయ కొట్టలేక రాయి పట్టించి కొట్టు. నిన్న వినాయక చవితి కొబ్బరికాయ అడుగు ముందుకేయలేక మళ్ళీ నీకు కొబ్బరికాయ కొడతానికి రాయి జరిపి. నువ్వు డెబ్బై ఏళ్ళ వయసు నువ్వు ఎగతాళి చేయటమే కానీ చంద్రబాబు నాయుడు గారితో పాటు నువ్వు ప నువ్వు నడవగలవా? ఏదైనా చేయగలవా? నువ్వు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి సభకి నువ్వు అన్ని నువ్వు ఆయన అన్ని అడ్డంకులు కలిగిస్తే ఆయన బస్సు ఎక్కి సభ చెప్పాడు. నువ్వు నువ్వు ఎక్కగలవా? నువ్వు నరక కృష్ణారామ అనుకుంటే ఆయన కుండా ఉంటే నరకానికి పోతాడు. అదేదో నువ్వు అనుకో, నువ్వు చేసిన పాపాలు ప్రక్షాళన అవ్వాలంటే నువ్వేదో ప్రభువుని నమ్ముకున్నావు, నువ్వు ప్రభువుని తలుసుకుని నీ పాపాలు ప్రక్షాళన చేసుకో. చంద్రబాబు నాయుడు గారు ఏం కృష్ణారామ అనుకోవటానికి ఆయన ఏ పాపాలు చేయలే. ఆయన కృష్ణారామ అనుకుని ఆయన పాపాలు ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరమే లేదు చంద్రబాబు నాయుడు గారికి.
అంటే నేను నాలుగు గోడల మధ్య క్రైస్తవుడిని కానీ బయటకు వస్తే నేను హిందూ మతాన్ని, నిన్న గణపతి పూజ కూడా చేశాను కదా అంటున్నారు.
గణపతి పూజ చేశానని ఓట్ల కోసం జనాన్ని షో చేయటం కాదు. నువ్వు నాలుగు గోడల మధ్య క్రైస్తవులు బయటకు వస్తే హిందువులు అంటే తిరుపతి వెళ్తా డిక్లరేషన్ మీద నువ్వు సంతకం ఎందుకు పెట్టలేదు? నువ్వు తిరుపతి ప్రోగ్రామ్ ఎందుకు ఆపావు? ఈ రోజు నువ్వు తిరుపతి వెళ్తుంటే నీ వైసీపీ నాయకులే ఆందోళన పడుతున్నారు, డిక్లరేషన్ మీద సంతకం పెట్టే వెళ్ళాలని నీ నాయకులు చెప్తున్నారు. మేము ఎవరు పబ్లిక్ చెప్పట్లేదు, బయట నీ వైసీపీ నాయకులే చెప్తున్నారు. నువ్వు తిరుపతి వెళ్తుంటే రావద్దు, డిక్లరేషన్ మీద సంతకం పెడితేనే రా, లేదంటే వద్దని నీ మీ నాయకులు చెబుతున్నారు. ఇంకా నువ్వు అసలు ఆయనకి అప్పుడప్పుడు స్క్రూ లూజ్ అవుద్ది కదండి, స్క్రూ లూజ్ అయిన మాటలు మాట్లాడతాడు అంతే.
అయితే ఏ పూజలో అయినా గా- సతీ సమేతంగా పాల్గొనాలని అంటున్నారు. అయితే అసలుకి తిరుపతి అయినా కనీసం సతీ సమేతంగా వెళ్తారంటారా?
ఏ పూజకు వచ్చాడండి సతీ సమేతంగా? హిందూ ధర్మంలో మగవాళ్ళు కండవ అనేది ఎడమ భుజం మీద, కుడి భుజం మీద ఎవరేయరు. నువ్వు ఏ రోజు సతీ సమేతంగా రారా, నువ్వు కండవా కూడా శాస్త్ర విరుద్ధంగా వేస్తున్నావు. కండవా కూడా నీ ఎప్పుడు ఏ రోజైనా ఆయన భార్య రాదండి, హిందూ దేవాలయానికి రాదు. ఒకసారి వచ్చింది ప్రసాదం పెడితే టిష్యూలో చుట్టు పారేస్తున్నారు, పబ్లిక్గా తెలుసు. తీర్థం తీసుకోరు, ఇట్లా వదిలేచేస్తారు. అన్నీ చూసాం. ఆయన వస్తాడు అనేది కల అండి. సతీ సమేతంగా హిందూ దేవాలయానికి వస్తాడు అనేది కల. భారతీయుని తీసుకురావటం జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు.
అంటే ఉగాది కూడా జరుపుకున్నారు కదా సతీ సమేతంగా.
ఉగాదంటే ఏంటి, ఇంట్లో సెట్టింగ్లు వేసుకునే? నీకు నిజంగా నీకు నీ భార్యకి హిందూ దేవుళ్ళ మీద నమ్మకం ఉంటే నీ భార్య నువ్వు దేవాలయాన్ని తీసుకొచ్చి ప్రసాదం తినిపించు, నువ్వు దేవుడి హారతి అద్దుకోండి, తీర్థం తాగిచ్చు నీ భార్యతో. అది ఇంట్లో సెట్టింగ్లు వేసుకుని గుడి సెట్టింగ్లు వేసుకుని ఇంట్లో మేము పూజ చేసామంటే కాదు. నిజంగా మీకు నమ్మకం ఉన్నప్పుడు దేవాలయానికి రావటానికి ఏంటి ఇంట్లో సెట్టింగ్లు వేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఈ అది వాళ్ళు చెప్పుకోవటమే కానీ అది ఎట్టి పరిస్థితుల్లో జరగని పని. భారతీ రెడ్డి సతీ సమేతంగా దేవాలయానికి రావటం అనేది జరగని పని.
అయితే సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయింది అంటున్నారు. ఆయన ఏమంటారంటే సూపర్ సిక్స్ అసలు ఫెయిల్యూర్ అయ్యింది, ప్రతి దాంట్లోనూ అమ్మఒడిలోనూ కోత కోసారు, తర్వాత పెన్షన్లోనూ కోత కోసారు, చాలా పెన్షన్లు అయితే తీసేశారు అంటున్నారుగా.
ఏ పెన్షన్ తీసేయలేదు. అమ్మఒడిలో కోతకాయలు నువ్వు కోసం పదమూడు వేలు ఇచ్చి పదిహేను వేలు, ఈరోజు పదమూడు వేలు ఇచ్చి రెండు వేలు కాలేజీలకి స్కూల్స్కి డెవలప్మెంట్ కోసం ఇచ్చారు. అవి ఎవరి అకౌంట్లోకి వెళ్ళలేదు. నువ్వు తప్పుడు ప్రచారం చేస్తున్నావు కానీ ఎవరి అకౌంట్లోకి వెళ్ళే పెన్షన్లు ఎక్కడా కోతకాయలు నాలుగు వేలు ఇస్తున్నారు, ఏ పెన్షన్ తీయలేదు. మొన్నే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఆ జీవో రద్దు చేసి వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వాల్సిందని మొన్నే చెప్పారు. అంటే బెంగళూరులో ఉంటున్నాడు కదండి, ఏపీలో లేడు కదా, పారిపోయాడు కదా బెంగళూరు. బెంగళూరుకి ఏపీ న్యూస్ అందట్లేదేమో, కొంచెం అలా అనుచరులు ఉంటారు కదా, అనుచరులతో సరిగ్గా ఆ న్యూస్ సరిగ్గా తెప్పించుకొని చెప్పమనండి.